biggboss season 9 నిన్న రాత్రి ఎపిసోడ్ పూర్తయిన తర్వాత స్టార్ మా ఓ స్మాల్ ప్రోమోనైతే రిలీజ్ చేసింది. అది ఈరోజు మొదటి ప్రోమో అనమాట. అయితే హౌస్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన భరణి అలానే శ్రీజకి మధ్య ఓ టాస్క్ అయితే జరగబోతుందంటూ biggboss తెలియజేశాడు. అలానే శ్రీజ ఈ టాస్క్లో నువ్వే పార్టిసిపేట్ చేయాలి, కానీ భరణి గారికి అయితే ఓ ఆప్షన్ ఇచ్చారు. మీ తరపున ఎవరైనా ఆడడానికి వాళ్ళని ఒక కంటెస్టెంట్ని సెలెక్ట్ చేసుకోమంటే ఇక గౌరవ్ని భరణి గారు అడుగుతారు. ఇక దివ్య ఒక లుక్ ఇచ్చేసరికి దివ్యని అడగకపోతే ఏమనుకుంటుందో అని మొహమాటంగా అడిగినట్టు ప్రోమోలో అయితే అర్థమవుతుంది. కానీ దివ్య ఎలా అంటుందంటే నేను ఆడతా కదా అని సీరియస్గా అనేసరికి ఇక భరణి గారు అమ్మాయి కదా ఆపోజిట్లో ఉన్నది అనుకున్నారో ఏమో మరి. ఇక దివ్యనైతే టాస్క్ కోసం సెలెక్ట్ చేయడం జరిగింది. ఇద్దరు గేమ్ జోన్కి వెళ్ళారు. అయితే ఈ గేమ్కి సంచాలకగా మాధురి గారు వ్యవహరిస్తున్నారు. ఇక ఈ గేమ్ ఆడే విధానం చూస్తుంటే దివ్య ఈ గేమ్ని సరిగ్గా బ్యాలెన్స్ చేస్తూ ఆడుతున్నట్టు కనిపించట్లేదు. దాంతో ఇక భరణి గారు వాళ్ళిద్దరి గేమ్ చూసి శ్రీజ కాస్త ముందడుగు వేస్తుందో ఏమో మరి ప్రోమోలో తల పట్టుకున్నారు భరణి గారు. ఇక దివ్యను అనవసరంగా ఈ గేమ్ కోసం సెలెక్ట్ చేశానా ఏంటి అని బాధపడుతున్నారో ఏమో. ప్రోమో చూస్తే మాత్రం భరణి గారు తల పట్టుకునే విధానం చూస్తే నిజంగానే దివ్యని పంపి తప్పు చేశానని బాధపడుతున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. అయితే భరణి గారు నిజానికి గౌరవ్ని పంపాలి అనుకున్నారు. కానీ ఆ ప్లేస్లో దివ్యను మొహమాటంగా అడగకపోతే ఏమనుకుంటుందో, మళ్ళీ ఈమెతో నాకు తలనొప్పి ఎందుకు అనుకున్నారు. క్లియర్గా ప్రోమో చూస్తే అయితే అర్థమైపోతుంది. ఇక సంచాలకుగా వెళ్ళిన మాధురి గారైతే దివ్య ఆడే ఆటను కోర చూపుతో చూస్తున్న విధానం అర్థమవుతుంది. అయితే సరిగ్గా బ్యాలెన్స్ చేయలేనప్పుడు ఎందుకు దివ్య ఆడతానని అంత రూడ్గా భరణి గారి ముందు అనడం అనేది జనాలు చూస్తే ఖచ్చితంగా అనుకుంటారు. అయితే మనకి నైటు స్మాల్ ప్రోమోని రిలీజ్ చేస్తారు కాబట్టి ఇంకా పూర్తి ప్రోమో రిలీజ్ అయితే అప్పుడు దివ్య ఆట బయటపడుతుందని చెప్పాలి. కానీ భరణి గారు ఆయనకు ఇష్టమైన కంటెస్టెంట్ను సెలెక్ట్ చేసుకునేటప్పుడు దివ్య నేను ఆడతాలే అని అంత రూడ్గా అనాల్సిన పని అయితే లేదు. రెండవసారి రీఎంట్రీ ఛాన్స్ వచ్చిన భరణి గారు ఈ టాస్క్లో ఓడిపోతే ఆయన పరిస్థితి ఎలా ఉంటుంది? నిజానికి ఫ్యాన్ జోన్ నుంచి అయితే భరణి గారికి మంచి ఓటింగ్ పడుతుందని చెప్పాలి. శ్రీజను రీఎంట్రీ ఇప్పించండి, శ్రీజను అన్యాయంగా బయటకు ఎలిమినేట్ చేశారు అని చెప్పి చాలామంది ఫ్యాన్స్ ఆమెకు సపోర్ట్ చేశారు. తీరా ఇప్పుడు హౌస్లోకి రీఎంట్రీ ఒక ఆప్షన్ వచ్చేటప్పుడు మాత్రం ఫ్యాన్ జోన్లో భరణి గారికి ఎక్కువ ఓట్స్ వేస్తున్నారు. ఇక శ్రీజకు తక్కువ ఓట్స్ పడుతున్నాయి. ఇక ఫ్యాన్ జోన్ని బేస్ చేసుకొని హౌస్లో కంటెస్టెంట్ వీళ్ళిద్దరిలో ఒకరిని ఉంచాలి అంటే మాత్రం ఖచ్చితంగా భరణి గారు హౌస్లో ఉంటారు. శ్రీజ మాత్రం హౌస్ నుంచి మళ్ళీ బయటికి వచ్చే ఛాన్సెస్ హైగా కనిపిస్తున్నాయి. ఇక ఫ్యాన్ జోన్ ఓటింగ్ కూడా క్లోజ్ అవుతుంది. ఇక మరి హౌస్లో భరణి గారు టాస్క్లు త్రూగా అయితే శ్రీజ ఉంటుంది. అదే ఓటింగ్ జోన్ అయితే భరణి గారు అయితే హౌస్లో ఉంటారు. అయితే శ్రీజకు మాత్రం నిజంగానే అన్యాయం జరిగింది. మొన్నటి వరకు శ్రీజను హౌస్లో ఉంచాలి ఉంచాలి అంటూ చాలామంది ఫ్యాన్స్ సపోర్ట్ చేశారు. తీరా శ్రీజకు ఒక ఛాన్స్ వచ్చేసరికి మాత్రం సపోర్ట్ తగ్గిపోయింది. మరి దీనిపైన మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి.